నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన ఇటీవల అసెంబ్లీలో జరిగిన నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడిన విషయాలన్నీ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విమర్శిస్తూ మాట్లాడాడు. అంటే తాగి వచ్చి మాట్లాడుతున్నారు, అసలు అసెంబ్లీకి వచ్చే తాగి వచ్చి మాట్లాడటం ఏంటి, అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మన విమర్శిస్తూ మాట్లాడాడు. అయితే ఈ విమర్శల్ని ఇప్పుడు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయితే జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకోనల్లా చెప్పులతో కొట్టడం, కర్రలతో కొట్టడం ఇదంతా జరుగుతూ వస్తుంది. అసలు దీన్ని ఇది ఏ విధంగా చూడాలి? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ Analyst Nukaraju Naidu గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మన జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణ గారిని విమర్శించడం ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటే బాలకృష్ణ ఫ్యాన్స్ అయితే జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టుకొని అలా చెప్పులతో కొట్టడం, కర్రలతో విసిరేయటం, చెప్పులతో విసిరేయటం అంతా ఘోరంగా జరుగుతుంది. అదే దీన్ని అసలు ఏ విధంగా చూడాలి సార్? జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
వాస్తవంగా బాలయ్య బాబు దగ్గర ఎలాంటి విషయాలు కూడా దాచిపెట్టరు. ఆయన మనసులో ఎలాంటి స్వార్థం ఉండదు. ఆయన డ్రింక్ అలవాటు ఉందని ఆ అక్క చెల్లెళ్ళు మాట్లాడినప్పుడే కూడా, రే నీకు ఎవరంటే ఇష్టము, మీ వసుంధర అంటే ఇష్టమా లేకపోతే ఈ మ్యాన్షన్ హౌస్ అంటే ఇష్టం అంటే రెండు ఇష్టం అని చాలా తెలివిగా సమాధానం చెప్పారు. ఆయన ఎప్పుడూ కూడా ఏదీ దాచుకోరు. అతను తాగి ఏ వ్యవహారంలో కూడా ఎక్కడా కూడా ఏ వేదిక మీద కూడా మాట్లాడరు ఆయన. ఎందుకంటే ఆయనకు అలవాటు ఉంటే ఎక్కడో ఆయన అలవాటు చూసుకోవడం ఆయనకు అలవాటు కాబట్టి ఎప్పుడూ తాగి గందరగోళం చేశాడనో తాగి అల్లరిగా మాట్లాడాడని ఏం లేదు. కాకపోతే కొంచెం ఆ నత్తిలాగా వచ్చి కొంచెం మాట్లాడే విధానంలో కొంచెం తడబడుతూ ఉంటారు కాబట్టి ఆయన అలా అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి మరి అలాగే మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు వచ్చి మాట్లాడాడంట, మరి ఎన్నిసార్లు వేదికపై తాగి వచ్చాడంట తెలియాలి కదా. నాకైతే తాగుడు అలవాటు లేదని చెప్పి పెద్ద సరస్వతీ పుత్రులా మాట్లాడుతున్నాడు. ఏ మరి మరి నీకు అన్నిసార్లు రోల్ అవుతుంటాయి, ప్రతిసారి ఏదో పిచ్చి పిచ్చి వేటలో ఎకిలి చేష్టలు ఎర్రినవ్వులు నవ్వుతుంటావు, ఇలా ఊపుతుంటావు, అలా అలా చేస్తుంటావు. మరి అలా అప్పుడు నిన్నేమనుకోవాలా?
అవును.
అంతే కదా. ఇప్పుడు ప్రతిదానికి ఆపాదించాలి, అతను తక్కువ చేసి చూపించాలంటే నువ్వు పోతావు. బాలయ్యబాబు గురించి నీకేం తెలుసు?
అవును.
సినిమా ఇండస్ట్రీలో ఎక్కడా కూడా ఎలాంటి బాలయ్యబాబు గురించి మాట్లాడుకున్న వాళ్ళు బోలాశంకరుడు మా బాలయ్యబాబు మహాత్ముడు అని చెప్పుకుంటారు. ఎందుకు చెప్పుకుంటారు? సాయం చేయడం తెలుసు. ఇప్పుడు కోపం ఉన్నది అంటారు, కోపం కోపం ఉన్నవాడికే సాయం చేయడం తెలుస్తుంది వాస్తవంగా. ఎందుకు? వాడు సా ఎవడైనా తప్పు చేస్తే కోప్పడతాడు ఇతను, బాధపడితే సాయం చేస్తాడు ఇతను. కోప అది నిజం. ఒక్కరోజు బాలయ్యబాబులాగా ఉండమను, నీ నీ బతుకెంతో తెలుస్తుంది. ఇప్పుడు మూడు సార్లు గెలిచాడు, బై హ్యాట్రిక్ కొట్టాడంటే బాలయ్యబాబు అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు అమాయకులు ఏం కాదు కదా.
కాదు కదా.
ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు.
ఏ ఎంత బిజీగా ఉన్నా నియోజకవర్గాన్ని ఎప్పుడూ వదిలిపెట్టలేదు.
అవును.
వారి వారి ప్రతి విషయాల్లో కూడా బాలయ్యబాబు ఉన్నాడు, ప్రతి ఇంట్లో బాలయ్యబాబు ఉన్నాడు.
హ్మ్. అవును.
అలాంటి వ్యక్తిని పట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే మరి ఎంత కుసంస్కారి.
హ్మ్. అవును.
వాస్తవంగా బాలయ్య బాబు అంటే చాలా ఇష్టం. నేను బాలయ్య బాబు ప్రెసిడెంట్ అని కొన్ని సందర్భాల్లో చెప్పుకున్నాడు.
హ్మ్.
మరి ఎవరైనా సరే ఆరాధించేటటువంటి వ్యక్తి పట్ల మనం అలా మాట్లాడతామా?
హ్మ్. లేదు.
ఆయన అమాయకుడు, అతను కొన్ని సందర్భాల్లో అలా మాట్లాడతాడులే అని తప్పించుకుని వదిలేసి ఉంటే నీ గౌరవం నీ దగ్గరగా ఉంది.
అవును.
తాగి అసెంబ్లీకి వచ్చాడంటే ఆయనకు తెలియని భాగవతమా మాకు?
హ్మ్.
ఇప్పుడు అభిమానులుగా చాలామంది ఉన్నారు, వారికి తెలియని భాగవతం ఏం కాదు కదా.
అవును.
ఆయన ముఖం మీద చెప్తాడు బాలయ్య బాబు, అవును నాకు అలవాటు ఉందని.
అవును.
ఇంకా దాచుకునేమో నేను నేను కాదు నేను చేయనని చెప్తే కదా నువ్వు ఏడ్చేదానికి ఇది ఉంటుంది.
అవును.
కాబట్టి బాలయ్య బాబు నన్ను తగ్గ వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
మా జగన్మోహన్ రెడ్డిలాగా దోపిడీ చేత కాదు, కష్టపడి సంపాదించుకునేటటువంటి వ్యక్తులు వాళ్ళ నాన్నగారి కాడి నుంచి.
హ్మ్. అవును.
చిన్న సినిమా ఇండస్ట్రీలో చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు, కష్టపడి ముందుకు వచ్చిన వాళ్ళు. అలాగే గోల్డ్ స్పూన్తో బాలయ్య బాబు పుట్టినా, కష్టపడి చిరంజీవి వచ్చినా వీళ్ళంతా చాలా అద్భుతమైన సేవా కార్యక్రమాల్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి ఏం తెలుసు క్యాన్సర్ హాస్పిటల్ బట్టి ఎంతమంది ఎంతమందిని బతికిస్తున్నాడు, క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎంతమందిని బతికిస్తున్నాడు వీడికి ఏం తెలుసు?
అవును. హ్మ్. హ్మ్.
ఆడి దగ్గర వీడి దగ్గర లాగేసుకుని దాసేసుకుని దోసేసుకోవడం అంటే బాలయ్య బాబు చేత కాదు.
అవును.
వీళ్ళకి చేతనవును, అది ఎందుకు చేయట్లేదని బాధపడుతున్నట్టున్నారు వీళ్ళు.
హ్మ్.
నిజంగా అలాగైతే నువ్వు దోసేసింది వీళ్ళు లాగేసుకుంది కదా ఇప్పటికే.
అవును. హ్మ్.
ఎంత నీచమైనటువంటి క్యారెక్టర్ కలిగిన జగన్మోహన్ రెడ్డి కూడా బాలయ్య బాబు గురించి మాట్లాడడం అంటే ఇంకేం చెప్పాలి?
అవును. హ్మ్.
సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తులు గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు ఈవేళ.
అవును.
బాలయ్య బాబు కానీ, చిరంజీవి గారు కానీ, Pawan Kalyan గారు కానీ, మహేష్ బాబు కానీ ఎంత ఎన్ని సేవా కార్యక్రమాలు.
హ్మ్. అవును.
రాఘవ లారెన్స్ వాస్తవంగా ఆయన గొప్పతనం గురించి చెప్పుకుంటే గుండెలు పగిలిపోతాయి.
హ్మ్.
ఆయన సంపాదించిన దాంట్లో సెవెంటీ పర్సెంట్ పేద ప్రజలకే.
హ్మ్.
అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనుషులు ఇవాళ సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. అలాంటి వ్యక్తులను పట్టుకుని ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటాడు, వెకిలి చేష్టలు నవ్వుతాడు, వెర్రి నవ్వులు నవ్వుతాడు. ఇతనికి రాజకీయ భవిష్యత్తు ఉండకూడదు. మరి ఎందుకో భగవంతుడికి వాళ్ళ నాన్నగారు చేసిన పుణ్యమో, వాళ్ళ అమ్మగారు చేసిన పుణ్యమో, లేకపోతే ఎవరైనా వాళ్ళు మిస్సెస్ చేసిన పుణ్యమో ఏమో కానీ ఇతను సీఎం అయిపోయాడు అనవసరంగానే.
హ్మ్.
అయిపోయి లక్షల కోట్లు దో లక్ష కోట్లు ఏమో దోచేసాడు అంటారు. మరి ఎంతవరకు నలభై ఎనిమిది వేల కోట్లు ఏదో పట్టుబడ్డాయి అనుకో అవన్నీ.
హ్మ్.
ఇంత దుర్మార్గుడు కూడా ఏంటి నిర్మోహమాటంగా ఎలాంటి కడుపులో ఎలాంటి దురుద్దేశం లేనటువంటి నిజంగా ఒక అమాయకమైన ఒక బాలుడు మా బాలయ్య బాబు, అతన్ని గూర్చి మాట్లాడి అతని గురించి చెడ్డగా తక్కువ చేసి మాట్లాడాలని చూస్తున్నాడు ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇలాంటి వ్యక్తులు నిజంగా డెస్టినీ అంటారు కొంతమంది. అలాంటిది ఉంటే బాలయ్య బాబు లాంటి వ్యక్తులను అన్నవాడు మళ్ళీ లైఫ్ ఉంటుందా?
హ్మ్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఎంత అవాయిడ్ చేస్తే అంత ఆ రాష్ట్రం బాగు, మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది.
హ్మ్.
ఆయన్ని రాజకీయాల్లోనికి రానికూడదు వాస్తవంగా. జన ఇప్పుడు ఎవరినైనా సరే ఏం లేదు, నేను రెండు మూడు సందర్భాలు చెప్తాను. Pawan Kalyan గారు రాజకీయాల్లోకి వచ్చి సొంత డబ్బుతో రాజకీయం చేస్తున్నప్పుడు అతన్ని ఎంత హీనంగా విమర్శ చేయించాడు.
అవును. చేస్తున్నా. హ్మ్.
ఇతరు ఆయన చేయించడమే కాకుండా ఇతను కూడా పెద్ద పెద్ద స్టేజీల మీద మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి స్టేజీల మీద కూడా మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అని మాట్లాడినటువంటి ఒక చేతగాని దద్దమ్మ సమాజాన్ని సమాజంలో మంచి ఏదో చెడు ఏదో తెలియనటువంటి ఒక నికృష్టమైన మనిషి ఎవడనో ఉన్నట్టు జగన్మోహన్.
హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే ఇలాంటి వ్యక్తులు సమాజంలో కానీ రాజకీయాల్లో కానీ ఉంటే సమాజం పాడవుతుంది, రాజకీయాలు కూడా కలుషితం అయిపోతాయి.
హ్మ్.
సమాజాన్ని ఎలాగ కోట్లు దోచేసి పాడు చేశాడు, రాజకీయాలు కలుషితం అంటే బూతుల రాజకీయం అయిపోతుంది.
అవును. హ్మ్.
Pawan Kalyan గారిని తిట్టించాడు, తర్వాత అమ్మో మన బాలయ్యబాబుని తిడుతున్నాడు, అలాగే చిరంజీవి గారిని తిట్టించాడు.
హ్మ్.
ఎవరిని తిట్టి తిట్టించింది ఎవరిని?
హ్మ్.
అంత నీచమైనటువంటి వ్యక్తితో తల్లిని తిట్టించాడు, చెల్లిని తిట్టించాడు.
అవును. చెల్లిని. హ్మ్.
అసలు తిట్టించింది ఎవరిని? ఎక్కడో విన్నాం పురాణాల్లో రాక్షసులు ఉంటారంట, దరిద్రులు ఉంటారంట అని.
హ్మ్.
ఇక్కడ సమాజంలో చూస్తున్నాం ఇప్పుడు ప్రత్యక్షంగా ఒక నరరూప రాక్షసులు లాంటి వ్యక్తిని చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి రాజకీయాలలో.
అవును. హ్మ్.
కాబట్టి అలాంటి సంస్కారం లేనటువంటి వ్యక్తుల్ని గౌరవించకూడదు. వాస్తవంగా మనము మనిషిని మనిషిని గౌరవించడం సాంప్రదాయం.
హ్మ్.
అందులోని మన హిందూ సాంప్రదాయాల్లో నిజంగా చాలా అద్భుతమైన సాంప్రదాయం. వచ్చినట్టునే నమస్కారాలు పెట్టడం సంస్కారంతో, కాళ్ళకు పెద్దవాళ్ళు అయితే కాళ్ళకు దండం పెట్టడం, పిల్లలైతే దీవించడం, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం మనం.
అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఒక ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని. మరి ఈయన సంస్కారం ఏంటో ఈయన నమస్కారం ఏంటో నాకైతే ఏం అర్థం కాదు.
హ్మ్.
ఎప్పుడూ కూడా ఏదో రకమైనటువంటి ఫేస్ వాల్యూ.
అంటే మన దీపావళి కూడా విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ
<laughs> ఏదైనా మనస్ఫూర్తిగా చేయాలమ్మా, అది దివ్యజ్ఞానమైన సేవైనా ఇంకొకటైనా ఇంకోటైనా. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చేసిన పుణ్యం వల్ల ఆయన అధికారం వచ్చింది. అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్ష కోట్ల రూపాయలు దోసేశాడు.
హ్మ్.
ఎక్కడ చూసినా వాళ్ళ ఆస్తులే, ఎంతో <laughs> ఎక్కడ చూసినా వాళ్ళే, జగన్ తాలూకు మనుషులే జగన్ గారి.
అవునవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయనకి కన్ను మిన్ను కాడట్లేదు, మంచి ఏదో చెడేటో తెలియట్లేదు తెలియట్లేదు అంత అహంకారంగా ఉంటాడు మనిషి.
తెలియట్లేదు. హ్మ్.
ఏముందిలే మళ్ళీ వచ్చేస్తానని చెప్తున్నాడు. కొంచెం డబ్బు ఉంది కదా, ఎంత డబ్బు, ఈసారి అయితే డబ్బుతో కొనేద్దాం అనుకుంటున్నాడు.
హ్మ్. చేస్తు అదే అదే అవును.
మనుషులు ఇప్పుడు వాస్తవంగా ప్రజలంత అమాయకులు కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేస్తాను నువ్వు చెప్పేస్తాను మారరు.
అవును.
కారణం మంచి ఎక్కడ జరుగుతుంది, చెడు ఎక్కడ జరుగుతుంది.
చెడు.
ప్రతి ఒక్కరికి కూడా ఒకరికి సాయం చేయాలని ఉండేటటువంటి మనుషులు మనం.
హ్మ్.
ఇప్పుడు అందులోని తెలుగు వాళ్ళు అనగా సహాయానికి ముందుంటారు. వాస్తవంగా మీరు ఇది గొప్పగా చెప్పడం కాదు, ఎవరికడైనా ఏదైనా ఇష్టం చేస్తే చాలా జాలి దయ కలిగినటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎలాంటి ఎథిక్స్ లేనటువంటి మనిషి అయితే జగన్మోహన్ రెడ్డి. మరి ఈ తెలుగు రాష్ట్రంలో ఈ తెలుగు వాళ్ళ మధ్య ఎలా జన్మించాడో నాకైతే తెలియదు, కానీ ఎలాంటి ఎథిక్స్ లేకుండా ఎంత గొప్ప వ్యక్తులైనా సరే తిట్టించడము, తక్కువ చేసి మాట్లాడించడము, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలనే దురాలోచన చేయడము, మంచి గొప్ప గొప్ప ఫ్యామిలీల్లో ఉన్న ఆడవాళ్ళని బయటకు లాగి నీచాతి నీచంగా వాళ్ళ అనుయాయులతో తిట్టించడం, ఇది అతని సంస్కారం. అలాంటి సంస్కారాన్ని సంస్కారహీనుడు అంటారు, కుసంస్కారం అది. ఆయన సంస్కారం అనుకుంటున్నాడు, ఇది అది కుసంస్కారం. అలాంటి సంస్కారహీనుడిని మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే బా ఆయన తిట్టించిన బూతులు కానీ ఆయన చేసిన పనులు కానీ చాలా అసహ్యం వేస్తాయి. రాజకీయాలను ఇంత దరిద్రంగా తయారు చేసిన వ్యక్తి రా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడి మళ్ళీ చిరాకు తలకాయ నొప్పులు. అలాంటి వ్యక్తిని రాజకీయాల్లోకి రానికూడదు, ఉండనివ్వకూడదు. ప్రజలు ఏమన్నా తప్పటడుగు వేసి ఆయన ఇచ్చిన డబ్బులకో లేకపోతే ఏదన్నా ఆయన ఇచ్చిన హామీలకు ఒక పొంగిపోయి అతన్ని కానీ గెలిపించుకుంటే ఈసారి సర్వనాశనమే. కాబట్టి అలాంటి ప్రయత్నం చేయరులే. ఎందుకంటే ఇప్పుడు బాగా అందరూ మారు మారుమూల పల్లెటూరులో కూడా సోషల్ మీడియా వెళ్ళిపోయింది.
అవును.
చక్కగా ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఎలాంటి పనులు జరుగుతున్నాయి, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నప్పుడు ఎలాంటి పనులు జరిగాయని అందరూ విశ్లేషించుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
Thank you sir.
Thank you.